ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శాసనసభకు లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో కులగణ సమగ్ర సర్వేను వాలంటీర్లతో నిర్వహించడం సహేతుకం కాదని జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వాలంటీర్లుగా నియమించుకున్నామని పదే పదే ముఖ్యమంత్రి, మంత్రులు పేర్కొంటున్న నేపథ్యంలో అదే వాలంటీర్లతో కులగణ సమగ్ర సర్వే నిర్వహించడం ద్వారా అధికార పార్టీకి లబ్ధి చేకూరుతుందని వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి వివరించారు. కుటుంబాల ఆర్థిక, సామాజిక, కులాల సమాచారం అంతా అధికార పార్టీ శ్రేణులకు అందుబాటులోనికి రావడం ద్వారా రాబోయే ఎన్నికల్లో స్వచ్ఛగా, స్వేచ్ఛంగా, పారదర్శకంగా జరుగుతుందని అవరోధాలుగా మారుతాయన్నారు.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కులగణన సర్వే నిర్వహిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా 1931 నుంచి కులగణన సర్వే నిర్వహించబడలేదు. దానివలన సమాజంలో ఉన్న బలహీన వర్గాలు, వెనుకబడిన వారు, పేదలు, వారి యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ విషయాలు తెలుసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. ఒక ఎస్సీ, ఎస్టీ కులాల మినహా మిగతా కులాల యొక్క వివరాలు భారత ప్రజలకి తెలియలేదు. అందువలన కులగణన అనేది చాలా అవసరమని జనచైతన్య వేదిక భావిస్తూ ఉంది. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల సహకారంతో, వారి నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కులగణన సర్వే జరుగుతూ ఉంది. వాలంటీర్లు అనేవారు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. వారినే వాలంటీర్లుగా నియమించినట్టుగా ముఖ్యమంత్రితో సహా మంత్రులందరూ పదే పదే చెప్పిన పరిస్థితి. అలాంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇల్లు తిరిగి కుటుంబ వివరాలు, వ్యక్తిగత వివరాలు ఇవన్నీ సేకరించి కులగణన పేరుతో ఎన్నికల ముందు, ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో నిర్వహించడం చాలా మంచి పరిణామం కాదని భావిస్తూ ఉన్నాను. ఈ వివరాలన్నీ అధికార పార్టీకి అందుబాటులోకి వస్తాయి. మిగిలిన రాజకీయ పార్టీలకి ఈ వివరాలు తెలియవు. రాజకీయ లబ్ధి పొందడానికి ఎన్నికల్లో స్వేచ్ఛగా, పారదర్శకంగా జరగకుండా దాన్ని భిన్నంగా జరగడానికి ఇవి తోడ్పడతాయి. అందువల్ల జనచైతన్య వేదిక ఈ కులగణన సర్వేని వెంటనే ఆంధ్రప్రదేశ్లో ఆపాలని, భవిష్యత్తులో వాలంటీర్తో కాకుండా మిగిలిన ప్రభుత్వ ఉద్యోగులతో కులగణన సర్వే నిర్వహించాలని కోరుతూ ఉన్నాం. ఈ కులగణన సర్వే జరిపే క్రమంలో వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి, వారందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాబట్టి వారు ఓటర్లని ప్రలోభపరిచే అవకాశం ఉంది.
ఎన్నికల్లో లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కులగణన సర్వేని వెంటనే ఆపాలని జనచైతన్య వేదిక ఆంధ్రప్రదేశ్ కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇటీవలనే భారత ప్రభుత్వంలో సెక్రటరీగా పనిచేసిన పెద్దలు గౌరవనీయులు ఈఐ శర్మ గారు కూడా భారత ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల అధికారికి కూడా లెటర్ రూపంలో వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. వారు కూడా ఈ కులగణన సర్వేని వెంటనే ఆపాలని కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే మా విజ్ఞప్తిని అంగీకరించి కులగణన సర్వేని ఆపాలని కోరుకుంటున్నాం.